హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. ఏపీవైపుగా దిత్వా తుఫాన్ అయితే గనక ముంచుకొస్తోంది. ఏపీలో 4 రోజుల పాటు అతి భారీ వర్షాలు అయితే కురవనున్నాయి ఏపీలోని పలు ప్రాంతాల్లో అయితే కనుక. ఇక వివరాలు చూస్తే ఇక్కడైతే లైవ్లో అయితే చూస్తున్నాం కదా, రాష్ట్రానికి మరో తుఫాను ముప్పు అయితే పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం కాస్త తుఫానుగా మారి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలను సమీపించే అవకాశం ఉంది. ఈ యొక్క తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్టులు జారీ చేశారని అధికారులు తెలిపారు. ఇక ప్రస్తుతం వెదర్ అప్డేట్ ఒకసారి చూసినట్టయితే రాష్ట్రానికి ఇప్పుడు దిత్వా తుఫాను ముప్పు అయితే పొంచి ఉందని చెప్తున్నారు. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో, ఇక్కడైతే చూస్తున్నారు కదా, శ్రీలంక సమీపంలో ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండం కాస్త తుఫానుగా మారింది. దీనికి దిత్వా అని అయితే కనుక నామకరణం చేశారు. ఇది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా ఏపీ తీరాలను ఆదివారం ఉదయానికి సమీపించే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. ఈ తుఫాను బట్టి బట్టికాలోవ అంటే శ్రీలంకకి 20 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 520 కిలోమీటర్లు, చెన్నైకి 600 కిలోమీటర్ల దూరంలో అయితే కనుక కేంద్రీకృతమైంది. ఇది క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతోంది. ఈ యొక్క తుఫాను ప్రభావం కారణంగా అయితే కనుక ఏపీ, ఒడిశా, పుదుచ్చేరి, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ, అండమాన్ నికోబార్ దీవులు, అలాగే లక్షద్వీప్ ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ తుఫాన్కు దిత్వాగా పేరు పెట్టారు. ఈ పేరునైతే యమన్ దేశం సూచించింది. ఈ తుఫాన్ చెన్నై, పుదుచ్చేరి మధ్యలో తీరం దాటుతుందని అయితే కనుక అంచనా వేస్తున్నారు. ఈ యొక్క తుఫాన్ అయితే ముందుగానే బలహీనపడే అవకాశాలు కూడా ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలో రాబోయే 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. శుక్రవారం నుంచి మంగళవారం వరకు కూడా పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడతాయని, శనివారం నాడు కొన్ని జిల్లాలకు ఆరెంజ్, ఆదివారం నాడు మరికొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. కొన్ని చోట్ల 20 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. శుక్రవారం సాయంత్రం నుంచే కోస్తా తీరం వెంబడి గంటకు 80 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉందని చెప్తున్నారు. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, సోమవారం వరకు వేటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు. ఒకసారి దీన్ని ఈ యొక్క తుఫాన్ యొక్క రూట్ కూడా చూద్దాం, ఎటు వెళ్ళే అవకాశం ఉంది అని ప్రస్తుతం కూడా ఒకసారి అయితే చెక్ చేద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఇక ఇవాళ నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. శనివారం నాడు నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని భావిస్తున్నారు. బాపట్ల, ప్రకాశం, కడప, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఆదివారం నాడు ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లో కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు, అలాగే బాపట్ల, గుంటూరు, పల్నాడు, నంద్యాల జిల్లాల్లో కూడా అతి భారీ వర్షాలకు అవకాశం ఉంది. అలాగే చాలా జిల్లాల్లో మొత్తం ఆల్మోస్ట్ కర్నూలు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడతాయి. ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ఇంకా చాలా అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు.
ఇక ఒకసారి ప్రస్తుతం ఈ యొక్క తుఫాను ఇక్కడైతే చూస్తున్నారు కదా, దిత్వా అని అయితే నామకరణం చేశారు. ఈ యొక్క తుఫాను రూట్ మ్యాప్ ప్రస్తుతం ఎలా ఉందని చూస్తే కనుక ఇది ఈ ప్రాంతం నుంచి ఈ విధంగా ట్రింకోమలై, శ్రీలంక ట్రింకోమలై నుంచి అయితే కనుక ఆల్మోస్ట్ చెన్నై, తిరుపతి వద్ద తీరం దాటే అవకాశం, చెన్నైకి సూళ్లూరుపేట, తిరుపతి దగ్గర తీరం దాటే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం దీని రూట్ మ్యాప్ అయితే ఈ విధంగా ఉంది. దీని ప్రభావం ఆల్మోస్ట్ ఒంగోలు, హిందూపురం, ఈ వెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా దీని యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం వాతావరణ శాఖ అధికారుల అంచనా ప్రకారం తీరం దాటక ముందే ఇది బలహీనపడడానికి అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అయినప్పటికీ కూడా వర్షాలు అయితే తగ్గవు, ఎందుకంటే బలహీనపడినప్పటికీ కూడా అది వాయుగుండంగా మాత్రమే బలహీనపడుతుంది. అయినప్పటికీ ఒక 4 రోజుల పాటు దీని యొక్క ప్రభావం అయితే భారీ వర్షాల రూపంలో చాలా ప్రాంతాల్లో ఈ యొక్క ప్రభావం చూపించవచ్చు. ఒకవేళ బలహీనపడకుండా తీరం దాటినట్లయితే, తీరం చేరి అక్కడ తీరం దాటినట్లయితే కనుక ఈ ప్రాంతంలో ఇంకా దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రేపటి రోజున అయితే తెలిసే అవకాశం ఉంది. అంటే ఇది ఏ విధంగా కదులుతోంది, ఒకవేళ ఇది ఇంకా మరింత బలపడిందా లేకపోతే బలహీనపడిందా అని అప్డేట్స్ అన్నీ కూడా మరి కాసేపట్లో అయితే రానున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.